చాలా మంది డాక్టర్స్ యాంటీబయాటిక్స్ ఎలా పడితే అలా వాడద్దు అని చెప్పేసి అడ్వైస్ చేస్తూ ఉంటారు. సో దానికి కారణం ఏంటంటే Antibiotic Resistance అనే ఒక ఫినామినన్ ఉంది. అంటే ఏంటంటే మనం అవసరం లేని వాటికి ప్రతి వాటికి యాంటీబయాటిక్స్ ఇస్తా పోయామంటే కనుక అవసరం అయినప్పుడు ఆ యాంటీబయాటిక్ పనిచేయదు. సో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మా రిలేటివ్ ఒక అతనికి కాలు బెనికిందనమాట. సో కాలు బెనికితే పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నాడు, ఆయనకు ఆయన వేసుకుంటున్నాడు. దాంతోపాటు సెఫిక్సిమ్ 200 mg వేసుకుంటున్నాడు. భయ్యా ఎందుకు వేసుకుంటున్నావు అంటే, ఏం లేదు బావగారు, యాంటీబయాటిక్ వేసుకుంటే తొందర తగ్గిద్దని. అసలు బయట ఒక ఇంజురీ లేదు, బయట అసలు ఏం ప్రాబ్లం లేదు, జస్ట్ కాలు బెనికింది, దానికి మనోడు యాంటీబయాటిక్ వేసుకుంటున్నాడు అనమాట. అంటే అతన్ని తప్పు పట్టాలని కాదు, నేను ఎందుకు చెప్తున్నానంటే జనాలు తెలియక యాంటీబయాటిక్ అంటే అదేదో మ్యాజిక్ డ్రగ్, ఏ దేనికి వేసుకున్నా సరే మనం క్యూర్ అయిపోతాము అని చెప్పేసి అనుకుంటారు. సో దేనికైతే ఇండికేషన్ ఉందో, సపోజ్ మీకు ఏదైనా నిమోనియా ఉంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే యూరినరీ ఇన్ఫెక్షన్ ఉంది, లేకపోతే టైఫాయిడ్ వచ్చింది, దానికి డెఫినెట్గా యాంటీబయాటిక్స్ వాడాలి. సో ప్రతి ఇన్ఫెక్షన్ని బట్టి దానికి తగ్గట్టుగా బెస్ట్ యాంటీబయాటిక్ ఉంటుందన్నమాట. సపోజ్ యూరిన్ ఇన్ఫెక్షన్కి ఎమాక్సిసిలిన్ పనిచేస్తుంది, కానీ దానికంటే బెటర్గా పనిచేసే యాంటీబయాటిక్స్ ఉంటాయి అనమాట. సో మనం ఏంటంటే జనరల్ పబ్లిక్ ఎలా పడితే అలా ఎడాపెడా యాంటీబయాటిక్స్ మీ ఇష్టం వచ్చినట్టు వాడకండి. Take doctor advice. నేను ప్రతి వీడియోలో చెప్తాను, జస్ట్ నియర్ బై ఏదైనా పిహెచ్సి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి భయ్యా అక్కడ ఇచ్చే యాంటీబయాటిక్స్ పనిచేయమని మీకు నమ్మకం లేకపోతే కనుక మీరు రాపించుకొని నేను బయట కొనుక్కుంటానని చెప్పేసి బయట కొనుక్కునే యాంటీబయాటిక్స్ ఏదో ఒకటి రాపించుకోండి. అంతేగాని దయచేసి మీకు మీరుగా యాంటీబయాటిక్స్ వాడకండి. సో మన దేశంలో ఉన్న ఒక భయంకరమైన జబ్బు ఏంటంటే ట్యూబర్క్యులోసిస్, టీబీ అంటారు కదా. సో ఈ టీబీ యొక్క ఆర్గనిజం మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఈ ఆర్గనిజం ఏంటంటే మనం ఏ యాంటీబయాటిక్ ఇచ్చినా సరే దాన్ని ఆ యాంటీబయాటిక్ని తిని ఇది బతుకుతున్నట్టుగా అవుతుందన్నమాట. సో మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా, రెసిస్టెన్స్ అంటే మనం సో దానివల్ల ఏమైంది, టీబీ జబ్బు వస్తే 6 నెలలు 12 నెలలు మందులు వాడాల్సి వస్తుంది. ఎందుకంటే అంత పవర్ఫుల్ ఆర్గనిజం, అంత రెసిస్టెంట్గా తయారైపోయింది అనమాట. ఎక్స్టెన్సివ్లీ డ్రగ్ రెసిస్టెంట్ ఆర్గనిజం అంటారనమాట. So please be aware all the general public, ఎలా పడే యాంటీబయాటిక్స్ వాడుతూ అవసరమైన వాటికి డెఫినెట్గా యాంటీబయాటిక్ వాడాలని. అలా అని చెప్పేసి నేను ఇంకా యాంటీబయాటిక్స్ వాడను, వామ్మో ఇదేంది నేను ఎట్లా చెప్తున్నాడు అనుకోకండి. అవసరమైన వాటికి డెఫినెట్గా యాంటీబయాటిక్ వాడాలి. టైఫాయిడ్ వచ్చింది, యాంటీబయాటిక్ వాడకపోతే చచ్చిపోతాం అది. సో చిన్న టైఫాయిడ్ ఇన్ఫెక్షన్ అండి. సో ఆ టైఫాయిడ్ ఏముంది అనుకోవచ్చు, కానీ దానికి యాంటీబయాటిక్ సరైన టైంలో మీరు వాడకపోతే పర్ఫరేట్ అయిపోద్ది, అంటే మన పేగులు హోలు పడిపోయి చనిపోతారు. ఒకప్పుడు రోజుల్లో మలేరియా వస్తే చనిపోయేవాళ్ళు. నేను యాంటీబయాటిక్ వాడను, మలేరియా వస్తే నేను మందులేం వేసుకొని ఉత్త నీళ్ళు తాగుతానంటే అవదండి. అలెగ్జాండర్ the great malaria జ్వరం వచ్చి చనిపోయాడని చెప్పేసి కొన్ని హిస్టరీ బుక్స్లో ఉంటుంది. అంటే he won over the world, ప్రపంచాన్ని మొత్తాన్ని జయించిన అతను దోమకాటే చచ్చిపోయాడు అనమాట. ఎందుకు? Because there are no antibiotics at that point of time. Okay, so hope this video is helpful. Share this video with friends and family.